అమ్మ చేతి రొట్టె ఎంత బాగుంటుందో కదా. సిటీలలో అయితే పొద్దున్న లేచేసరికి ఇడ్లీ, బోండా, దోశ, బజ్జీ అంటూ ఏవేవో తింటారు. కానీ మా పల్లెటూరులో మాత్రం పొద్దున్న లేచేసరికి ఈ రొట్టెతోనే టిఫిన్ చేస్తాం. ఈ రొట్టె ఎంత ఆరోగ్యానికి మంచిదని అందరికీ తెలుసు. కానీ ఇది అందరికీ అందుబాటులో ఉండదు. మెయిన్గా అయితే సిటీలలో అస్సలు తక్కువ. పల్లెటూరులో మాత్రం రోజువారీగా ఈ రొట్టెను తింటూ ఉంటారు. డాక్టర్లు షుగర్ పేషెంట్స్కి ఈ రొట్టె తినమని సలహా ఇస్తారు. అయితే ఈ రొట్టెని ఎలా చేస్తారో చూద్దాం. మొదటగా కావాల్సిన పిండి తీసుకోవాలి. ఆ తర్వాత కాచిన వేడి నీళ్ళు తీసుకోవాలి. వేడి నీళ్ళు ఎందుకంటే ఈ వేడి నీళ్ళతో రొట్టె బాగా వస్తుంది. చన్నీళ్ళతో అయితే కొద్దిగా బాగా రాదు. కాబట్టి వేడి నీళ్ళు తీసుకోవడం మంచిది. ఆ తర్వాత పెంకని వేడిగా చేసి రెడీగా ఉంచాలి. తీసుకున్న జొన్న పిండిలో కొద్దిగా వేడి నీళ్ళు కలిపి దాన్ని చాలా ముద్దగా చేసి గుండ్రంగా వచ్చే విధంగా చేయాలి. ఆ తర్వాత దాని అంచులని సన్నగా చే చేస్తూ ఉండాలి. తర్వాత సన్నగా వచ్చిన తర్వాత ఆ రొట్టెని ఆ పెంక పైన వేయాలి. పెంక పైన వేసిన ఆ రొట్టెను కొంచెంసేపు ఒక సైడు మంచిగా కాలేలా చూసుకోవాలి. ఒక సైడు కాలిన తర్వాత మరలా మరోవైపు కాల్చాలి. అలా కాల్చిన తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత రొట్టె బాగా వస్తుంది. అయితే కాలేటప్పుడు రొట్టెను చూస్తూ ఉండాలి. ఎక్కువసేపు కాల్చినచో మాడిపోయే అవకాశం ఉంటుంది. కావున తగినంతగా కాల్చి ఆ రొట్టెను తీసి పక్కన పెట్టాలి. వేడిగా ఉన్నప్పుడే ఆ రొట్టెను తింటే ఆ రుచి చాలా టేస్టీగా ఉంటుంది. కావున వేడివేడిగా ఉన్నప్పుడే తినడానికి ప్రయత్నించాలి. చల్లగా అయిన తర్వాత కొద్దిగా టేస్ట్ తగ్గుతుంది. మా ఇంట్లో ప్రతిరోజు ఉదయం వేడి వేడి రొట్టెతో మేము తింటాము. మా అమ్మ తప్పకుండా ప్రతిరోజు ఉదయం వేడి వేడి రొట్టెలు చేసి పెడుతుంది. ఇప్పటి ఆడపిల్లలకైతే ఈ రొట్టెలు చేసే విధానమే తెలియదు. ఎప్పుడు చూసినా ఫోన్లు అవి ఇవి పార్టీలు అంటూ ఉంటూనే ఉంటారు. మా ఊరిలో కూడా జొన్నలు పండించే వాళ్ళు తగ్గిపోయారు. ఇప్పుడు అంతా వాణిజ్య పంటలే ఎక్కువ వేస్తున్నారు. తిండి గురించి ఎవ్వరు ఆలోచిస్తలేరు. ఇప్పుడు ఎక్కడ చూసినా వాణిజ్య పంటలే ఎక్కువ పండిస్తున్నారు. ఎవరేమనుకున్నా పల్లెల్లో ఉన్న ఫుడ్డు పట్టణాల్లో ఎక్కడ దొరుకుతుంది కదా. అందుకే పల్లెలే ఎంతో మంచివి. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం రొట్టెల గురించి బాగా తెలుసుకుందాం. అలాగే మరొక వీడియోలో ఇంకొక వంట గురించి, పల్లెల్లో వండే వంటల గురించి చాలా వివరంగా తెలుసుకుందాం.
సో ఫ్రెండ్స్, మరెన్నో ఇలాంటి వీడియోల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి మరియు ఈ వీడియోని లైక్ కొట్టి షేర్ చేయండి. ఇట్లు మీ village miracles channel. Thank you very much.